దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో మూడు వేల ఆరు వందలు కంటే ఎక్కువ ఉద్యోగాల భర్తీకి ప్రకటనలు. బ్యాంకింగ్, రైల్వే, షిప్యార్డ్, సముద్ర సాంకేతికత, వ్యవసాయ పరిశోధన విభాగాల్లో భారీ నోటిఫికేషన్లు విడుదల. దేశంలోని ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థలు భారీగా ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు విడుదల చేశాయి. Bank of Baroda, Eastern Railway, Hooghly Cochin Shipyard Limited, National Institute of Ocean Technology, N I O T, I C A R I A R I వంటి సంస్థల్లో వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ అధికారిక ప్రకటనలు వెలువడ్డాయి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో మూడు వందల ముప్పై పోస్టులు. దేశవ్యాప్తంగా బ్యాంక్ ఆఫ్ బరోడా ఒప్పంద ప్రాతిపదికన deputy manager, assistant vice president, assistant manager పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టుల సంఖ్య మూడు వందల ముప్పై. ఇందులో డిప్యూటీ మేనేజర్ మైనస్ ఇరవై రెండు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ సున్నా ఎనిమిది, అసిస్టెంట్ మేనేజర్ మైనస్ మూడు వందలు ఖాళీలు ఉన్నాయి. ఎంపిక జరిగే విభాగాల్లో mass transit, account aggregator, open network for digital commerce, mobile application, digital lending తదితర విభాగాలు ఉన్నాయి. సంబంధిత విభాగంలో డిగ్రీ, బీఈ, బీటెక్, ఎంఈ, ఎంటెక్తో పాటు పని అనుభవం ఉండాలి. వయసు ఇరవై మూడు నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక సర్టిఫికెట్ పరిశీలన, ఇంటర్వ్యూల ద్వారా చేస్తారు. దరఖాస్తు విధానం ఆన్లైన్. చివరి తేదీ ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Website W W W bank of Baroda in. Bank of బరోడాలో మరో నూట ఇరవై ఐదు మేనేజర్ పోస్టులు. ఇంకొక నోటిఫికేషన్ ద్వారా బ్యాంక్ ఆఫ్ బరోడా నూట ఇరవై ఐదు మేనేజర్ పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. ఇందులో మేనేజర్ మైనస్ ఇరవై మూడు, సీనియర్ మేనేజర్ మైనస్ ఎనభై ఐదు, చీఫ్ మేనేజర్ మైనస్ పదిహేడు పోస్టులు ఉన్నాయి. Forex, credit analyst, business finance, internal controls, risk management వంటి విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. అర్హతగా సంబంధిత విభాగంలో degree, M B A, C A, C M A, C S, C F A, data science వంటి కోర్సుల్లో ఉత్తీర్ణత ఉండాలి. వయసు ఇరవై నాలుగు నుంచి నలభై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Website W W W bank of Baroda in. Hooghly Cochin షిప్యార్డ్లో అప్రెంటిస్ ఖాళీలు. కోల్కతా సమీపంలోని హుగ్లీ కొచ్చిన్ షిప్యార్డ్ లిమిటెడ్ సంస్థ గ్రాడ్యుయేట్, డిప్లొమా అప్రెంటిస్ల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఐదు ఖాళీలు ఉన్నాయి. మెకానికల్, ఎలక్ట్రికల్ విభాగాల్లో పోస్టులు ఉన్నాయి. అర్హత సంబంధిత విభాగంలో డిప్లొమా లేదా డిగ్రీ. వయసు కనీసం పద్దెనిమిది ఏళ్లు ఉండాలి. స్టైపెండ్ గ్రాడ్యుయేట్కి పన్నెండు వేల రూపాయలు, డిప్లొమా అప్రెంటిస్కి పదివేల రెండు వందల రూపాయలు.
దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. Website Kochi shipyard in. Eastern రైల్వేలో మూడు వేల నూట పదిహేను అప్రెంటిస్ పోస్టులు. ఈస్ట్రన్ రైల్వే కోల్కతా పరిధిలోని వివిధ డివిజన్లలో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి railway recruitment cell R R C notification విడుదల చేసింది. మొత్తం మూడు వేల నూట పదిహేను పోస్టులు ఉన్నాయి. హౌరా, సీల్దా, మాల్టా, అసన్సోల్ డివిజన్లలో ఖాళీలు ఉన్నాయి. పోస్టులు fitter, mechanic, welder, electrician, carpenter, machinist, painter మొదలైనవి. అర్హత పదో తరగతి, ఇంటర్మీడియట్, ఐటీఐ. వయసు పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్లు. ఎంపిక మెరిట్ ఆధారంగా. దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. Website R R C E R org. N I O T చెన్నైలో ఇరవై ఐదు పోస్ట్ డాక్టోరల్ ఫెలోషిప్ పోస్టులు. National Institute of Ocean Technology N I O T చెన్నైలో ఇరవై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అర్హత సంబంధిత సబ్జెక్ట్లో పీహెచ్డీ. వయసు గరిష్టంగా ముప్పై ఐదు ఏళ్లు. వేతనం నెలకు ఎనభై వేల రూపాయలు వరకు. ఎంపిక ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. Website W W W N I O T res in. ICAR I A R I న్యూఢిల్లీలో ఆరు కాంట్రాక్ట్ పోస్టులు. ICAR Indian Agricultural Research Institute I A R I న్యూఢిల్లీలో senior, junior research fellow, young professional minus రెండు, ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అర్హత డిగ్రీ, పీజీ, నెట్, గేట్ ఉత్తీర్ణతతో పాటు అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఒకటి నుండి నలభై ఐదు ఏళ్ల మధ్య. వేతనం ఇరవై వేల రూపాయలు మైనస్ నలభై రెండు వేలు వరకు. దరఖాస్తు ఈమెయిల్ ద్వారా పంపాలి. చివరి తేదీ ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఈమెయిల్ డిపిపిఎంపిపి రెండు వేల ఇరవై రెండు at Gmail com. Website W W W యారీ res in. ముఖ్య సూచనలు: ఆసక్తి ఉన్న అభ్యర్థులు సంబంధిత అధికారిక వెబ్సైట్లలో దరఖాస్తు ఫారాలను సక్రమంగా చదివి, అర్హతలు, దరఖాస్తు విధానాన్ని పూర్తిగా పరిశీలించిన తరువాత దరఖాస్తు చేసుకోవాలి.